అల్లు అర్జున్ డబ్బులిస్తే నటించే ఒక మనిషిని అసలైన హీరోలు, దేశం కోసం పనిచేసే సైనికులు, రైతులు, కార్మికులు, పోలీసులని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రమాదం అని తెలిసిన క్షణమే ఎంతటి మానవుడైనా ప్రమాదానికి గురైన వ్యక్తులకు పరామర్శించడం, వారిని ఆసుపత్రికి పంపడం చేస్తారు. ప్రమాదం జరిగిందని తెలిసి కూడా సినిమా చూసి తన ఇంటి కుటుంబంతో వెళ్లి మరుసటి రోజు నాకు ప్రమాద విషయం తెలియదనడం చాలా దుర్మార్గమన్నారు. మీడియా సమావేశం పెట్టి తన అహంకార అహంభావాలతో తెలుగు ప్రజల యొక్క గొప్పతనం కొరకు, పేరు కొరకు పనిచేస్తున్నారని తెలిపాడు. ప్రజల కోసం, తెలుగు ప్రజల కోసం పనిచేసే వ్యక్తి అయితే ఆ క్షణమే వారి యొక్క బాగోగులు చేసుకోవచ్చు కదా. డబ్బుల కోసం పనిచేసే మీరు ప్రమాదంపై పోలీసు చర్య చేసుకుంటే దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధం లేదు. అయినా ప్రతిపక్షాలు మీ అనుచరులు ముఖ్యమంత్రిని విమర్శించడం సిగ్గుమాలిన చర్య అని రాయపురం సాంబయ్య అన్నారు.
ఒక మనిషి తనకు తానే ఏదో పెద్ద తెలంగాణ తెలుగు ప్రజల యొక్క గొప్పదనాన్ని చాటడం కొరకు I actually Telugu వాళ్లకు నేను పెద్ద పేరు రావాలని ప్రయత్నిస్తున్నా. I don't know, cinema చూడడానికి వెళ్ళి అంతే, అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు. నెక్స్ట్ డే తెలిసింది. ఏంద్ర నాయన నువ్వు మీడియా సమావేశం పెట్టడమేంది అసలు? నువ్వు నీ వలన ఒక కుటుంబము నష్టపోయి చనిపోతే నువ్వు మీడియా సమావేశం పెట్టి ఇదేంద్ర ఇట్లా యాక్చువల్ don't know ఇవన్నీ ఏంది నీ కథలు అసలు? ఒక మానవుడు యాక్సిడెంటల్గా జరిగిందని నువ్వు అంటాను. ఒక మానవుడు రోడ్డు పంటి వెళ్తుంటే కనీసం తన బైకుకు తలిగి కింద పడకపోయినా, యాక్సిడెంట్ కాకపోయినా, ఇతరుల బండికి తగిలినా కానీ ఆ బైక్ ఆపి లేపి సపర్యలు చేసి వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసి ఆ వ్యక్తిని హాస్పిటల్కు పంపిస్తున్నారు. ఒకవేళ తన బండే తగిలినా కానీ లేచి హాస్పిటల్ తీసుకెళ్ళి తర్వాత ఎట్లయితే అట్లా కేసు అయితే కేసు అయ్యా, డబ్బులు అయితే డబ్బులు అయ్యా, ఫస్ట్ ఆ మానవుని చూసుకోవడము మన యొక్క ధర్మం, కనీస ధర్మం. నీ వలన తొక్కిసలకు గురై ఒక తల్లి చనిపోతే, ఒక అబ్బాయి బ్రెయిన్ డెడ్ అయ్యి అక్కడ ఉంటే నువ్వు నీ భార్య నీ పిల్లలు పోయి బాజాబ్గా సినిమా చూస్తావా భయ్? సినిమా చూడడమే కాకుండా నాకు తెలియదు, నెక్స్ట్ డే తెలిసిందా నీకు? నెక్స్ట్ డే తెలిస్తే నువ్వు ఒక స్టైల్గా ఆయా పోయి కామన్ అనుకొని ఒక ఇరవై ఐదు లక్షలు ప్రకటించావు. ఇంతవరకు నువ్వు ఆ ఇరవై ఐదు లక్షలు కూడా ఇచ్చింది లేదు. చేసిన తప్పులు చేసినావు, నీ తప్పేం లేకపోతే కోర్టులో ప్రూఫ్ అవుతుంది. మళ్ళా ఈ ప్రెస్ మీట్లు పెట్టి స్టైల్ ఏంద్ర భయ్, నాకు అర్థం కాదు. నీకు తెలంగాణ రాష్ట్రం నచ్చకపోతే, తెలంగాణ చట్టాలు నచ్చకపోతే తెలంగాణను వదిలి వెళ్ళిపో, ఎక్కడన్నా బతుకు. నీ రుబాబుతనం, నీ హీరోయిజం మా తెలుగు తెలంగాణ మీద చూపిస్తే బాగుండదు, ఖబర్దార్.
ఇంకో విషయం ఏంటంటే, నువ్వు తాత పేరు చెప్పుకొని, తండ్రి పేరు చెప్పుకొని, అల్లు అరవింద్ మీ మామ పేరు చెప్పుకొని మెగాస్టార్ చిరంజీవి అని వీళ్ళ ద్వారా వచ్చినావు తప్ప తమ్మి నువ్వు పెద్ద గొప్పవాడి ఏం కాదు తమ్మి. నీకు అన్ని వనరులు ఉన్నాయి, టెక్నాలజీ ఉన్నది, నీకు డబ్బులు ఉన్నాయి, సినిమా థియేటర్లు ఉన్నారు, ప్రొడ్యూసర్లు ఉన్నారు, అన్నీ ఉన్నాయి కాబట్టి నేను చెప్తే చెల్తా నడతాను తమ్మి, అందరు చూస్తారు. మా డబ్బులతోని ప్రజల డబ్బులతోని వేల కోట్లకు ఎదిగిన మీరు ఒక ఒక టికెట్ మూడు వేల రూపాయలు పెట్టుకొనుక్కొని నా ఒక కుటుంబంలో నలుగురు వచ్చి నాలుగు మూల పన్నెండు వేలు పెట్టుకొని ఒక పేదవాళ్ళు నెలకు ముప్పై వేలు సంపాదించే వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీ అహంకార పూరితంతో కనీసం ఏం జరిగిందని నువ్వు నువ్వు చెప్పుకుంటే నేను చెప్తేనే అందరూ ఇట్లా ఇట్లా అటుపోయి అంటారు. నువ్వు చెప్పచ్చే ఇక్కడ ఎవరు రావద్దు, నేను ఒక్కరిని వెళ్తాను, వాడికి పోయి ఆమె చూడొచ్చు కదా. నీకు ఎందుకు ఈ షో, ఈ బాడీ బిల్డర్లు, బాడీ గార్డ్స్ ఇవన్నీ అవసరమా? ఒక వ్యక్తిగా నీ ఎంతటి నార్మల్గా ఉండాలనుకున్నప్పుడు మనం ఎంత సెలబ్రిటీ అయినా కానీ నార్మల్గా కూడా వెళ్ళచ్చు. నువ్వు కాదు హీరో. అసలు సిసలైన హీరో ఎవరు తెలుసా? సోను సూద్. కరోనా ఫస్ట్ వేలో, కరోనా రెండో వేలో తన సొంత ఆస్తులను తెగనమ్మి వలస కార్మికులను కానీ, ఆర్థికంగా లేనులను కానీ, కరోనా బాధితులను కానీ తను తన భార్య బంగారం సొమ్ము కూడా అమ్మి తన భూములను కూడా తాకట్టు పెట్టి ప్రజల కష్టంలో వచ్చి బయటకు వచ్చి ప్రజలను ఆదుకున్న నిజమైన హీరో ఎవరంటే సోను సూద్. ఈ యావత్ భారతదేశ ప్రజలు కూడా సోను సూద్కు ఒక సెల్యూట్ చేయాలి. నిజమే నిజమైన హీరో ఎవరంటే సైనికుడు. ఎండనక వానక వానక అక్కడ మన కొరకు ప్రాణత్యాగం చేస్తున్న సైనికుడు. నిజమైన హీరో ఎవరంటే మనం తినే తిండి పండించే రైతు. నిజమైన హీరో ఎవరంటే పోలీస్. కష్టంలో నష్టంలో వానలో ఎండలో ట్రాఫిక్లో ఏదో మనం ఇచ్చే ఇచ్చే మామూలు జీతానికి కూడా తన భార్య పిల్లలను వదిలి పనిచేసే ఒక పోలీస్. నిజమైన హీరో ఎవరంటే ఒక కార్మికుడు. ఫ్యాక్టరీలలో పొల్యూషన్ తట్టుకొని తన బొగ్గుబాయిలో పనిచేసే కార్మికుడు నిజమైన. నువ్వెట్లా హీరో? ఇట్లా I don't know, I yesterday my notice, నేను చాలా బాధపడ్డా. My child, ఇదేమి స్టైల్ పోయింది అసలు నాకు అర్థమైతలేదు. ఇప్పటికైనా చెప్తున్నా, ప్రెస్ మీట్లు పెట్టి తెలంగాణ ప్రభుత్వానికి కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ సీఎం రేవంత్ రెడ్డి గారికి కానీ సంబంధం లేని విషయాన్ని వారికి సంబంధం ఉన్నట్టని సోషల్ మీడియా కానీ మీరు కానీ మీ అనుచరులు కానీ ప్రోత్సహిస్తే బాగుండేది. ఖబర్దార్, అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరిగింది, పోలీస్ చర్య తీసుకుంటుంది, తప్పు లేకపోతే నువ్వు బయటపడతావు తప్ప, నువ్వు అనవసరంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ముఖ్యమంత్రి గారిని బదనాం చేయాలనుకుంటే బాగుండదు తమ్మి. నీకు ఈ తెలంగాణ రాష్ట్రం నచ్చకపోతే నువ్వు ఇంకా వేరే రాష్ట్రానికి పోయి దుకాణం పెట్టుకోవాడా, అక్కడే సినిమాలు చేసుకో, ఇంకా ఎదుగు, బాధేం లేదు. మాలాంటి వాళ్ళు మూర్ఖులం వస్తాం, సినిమాలు చూస్తాం, చచ్చిపోతాం. ప్రతి ఇంట్లో ఒక తండ్రి హీరో, ప్రతి ఇంట్లో ఒక తల్లి హీరో, ప్రతి ఇంట్లో ఒక అన్న, ఒక చెల్లె, తమ్ములు, ఆ కుటుంబం కోసం కష్టపడే వాళ్ళందరూ హీరోలే. నిన్నటి నీ ప్రెస్ మీట్ చూసి మాకు చాలా బాధ అనిపిస్తుంది. నువ్వు.